వేమూరు నియోజకవర్గంలో బలహీన వర్గాలు 80% మంది ఉన్నారు. 90% సంక్షేమ పథకాలు అందినవి. ఇక్కడ పెత్తందారులు బలహీన వర్గాలని అణగదొక్కబడి ఉన్నారు అని అన్నారు. వేమూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తెలుగుదేశం నాయకులు గతంలో ఎవరూ కూడా ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి ఉందన్నారు. నక్కా ఆనంద్ బాబుకి వేమూరు నియోజకవర్గంలో పెత్తందారుల మీద పట్టు ఉంది. పేదరికంలో ఉన్న వాళ్ళ దగ్గర నక్కా ఆనంద్ బాబుకి ఎలాంటి పట్టు లేదు అని అన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమూరులో ఓట్లు అడగకుండా హైదరాబాద్లో మీటింగ్లు పెడుతున్నాడు. పేదల వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. పెత్తందారుల వైపు bjp, janasena, తెలుగుదేశం మూడు పార్టీలు ఉంటాయి. కాపులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. తెలుగుదేశాన్ని నమ్మే పరిస్థితుల్లో కాపులు లేరు అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ పని అప్పచెప్పినా వరికూటి అశోక్ బాబు కుటుంబం చేయడానికి సిద్ధంగా ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పారో అది ప్రజలకు చేర్చారు, చేర్చి చూపించారు. జగన్మోహన్ రెడ్డిని ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు. కూటమి అనేది దరిదాపుల్లో కూడా రాదు అని అన్నారు. వేమూరు నియోజకవర్గంలో 2024 ఎన్నికలలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమంటున్న వరికూటి అశోక్ బాబుతో మా special correspondent Kondalarao face to face.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గంలోని వేమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా వరికూటి అశోక్ బాబు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. జగన్ మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సన్నిహితులుగా ఉన్న నేపథ్యంలో కొండేపి నియోజకవర్గం నుంచి మొన్నటిదాకా కొండేపి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వేమూరు నియోజకవర్గం సీటు కన్ఫామ్ చేసిన నేపథ్యంలో ప్రజల్లో తిరుగుతూ కూడా ప్రజల సమస్యలను తెలుసుకున్న అశోక్ బాబు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, కొండేపి ఇన్ఛార్జిగా ఉన్నారు మొన్నటి వరకు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద బాధ్యత పెట్టారు. ఇక్కడ వేమూరు నియోజకవర్గం ఎలా ఉంది? వేమూరు నియోజకవర్గం
వేమూరు నియోజకవర్గం చాలా బాగుందండి. ఎందుకంటే బలహీన వర్గాలు 85% ఇక్కడ బలహీన వర్గాలు ఉన్నారు. 87-90% దాకా సంక్షేమ పథకాలు అందినాయి. ఇక్కడ పెత్తందారీతనం tdp లో ఉన్నటువంటి పెత్తందారులు బాగా వీళ్ళ మీద అణగదొక్కబడి వీళ్ళకి ఓట్లయితే వేయించుకుంటారు కానీ ప్రజలకు అందుబాటులో ఉండరు. అందుకని ప్రజలు బాగా tdp ఎవరైతే ఇప్పుడు నక్కా ఆనందబాబు గారు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు, ఆయన మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే ఓటు ఇక్కడ వేయించుకుంటారు వేమూరు నియోజకవర్గంలో, వెళ్ళి ఉండేది గుంటూరులో ఉంటారు, గుంటూరు జిల్లాలో ఉంటారు. కానీ ప్రజలకు అందుబాటులో ఉండరు. వీళ్ళు ఏమన్నా బలహీన వర్గం వాళ్ళు ఏమన్నా సమస్యలు చెప్పుకోవాలంటే గుంటూరు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఆయన మీద ఆ వ్యతిరేకత ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకి జగన్ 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 అనేటువంటి దీనిలోనే ప్రజలు ఉన్నారు. నియోజకవర్గం చాలా బాగుందండి.
సార్, మొన్నటి వరకు మేరుగు నాగార్జున గారు మంత్రిగా ఉన్నారు, చాలా అభివృద్ధి చేశారని మేరుగు నాగార్జున గారు చెప్తున్నారు. మీకు ఇచ్చిన తర్వాత మేరుగు నాగార్జున గారి కేడర్ నుంచి మీకేమన్నా అసంతృప్తులు ఉన్నాయా?
ఇక్కడ వేమూరు నియోజకవర్గంలో అసలు మేరుగు నాగార్జున గారు, అశోక్ బాబు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అనేది లేదు. ఇక్కడ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది. మేరుగు నాగార్జున గారు వాళ్ళకు సంబంధించినటువంటి ఆయనతో దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో పార్టీకి సహకరిస్తున్నారు, నాకు సహకరిస్తున్నారు. ఎక్కడ ఎటువంటి చిన్న గ్యాప్ కూడా లేదని చెప్పేసి చెప్తా ఉన్నాను.
సార్, గతంలో ఏదైతే నక్కా ఆనందబాబు గారు ఉన్నారో, గతంలో గెలుచున్నారు, ఆయనకి మంచి పట్టు ఉందంటున్నారు. రెండోది, మీరు కొండేపి నుంచి ఇక్కడికి వచ్చారు, మీకు లోకల్గా ఒక క్యాడర్ ఉంది, వైసీపీ అనే ఒక క్యాడర్ ఉంది. వాళ్ళు మూడు పార్టీలు కలిపి వస్తున్నారు, bjp, janasena, తెలుగుదేశం. వాళ్ళు మూడు పార్టీలు కలిపి వస్తున్నారు, మీరు సింగిల్గా ఉన్నారు. సింగిల్గా ఎలా చేయబోతున్నారు మీరు?
మీరు అడిగినటువంటి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయని చెప్పేసి చెప్పారు. bjp, janasena, tdp. janasena ఇవన్నీ ఒక తాకట్టు పార్టీల్లాగా మారిపోయినాయి. janasena పార్టీ వాళ్ళని నమ్ముకున్నట్టు, ఆయన్ని నమ్ముకున్నటువంటి కాపు సామాజిక వర్గం వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళేసి తెలుగుదేశానికి తాకట్టు పెట్టాడు janasena నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు నేనేం తక్కువ తినలేనని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ను మొత్తాన్ని తీసుకెళ్ళి bjp పార్టీకి తాకట్టు పెట్టింది. ఈ తాకట్టు పార్టీలని ప్రజలు నమ్మటం లేదు. ఎందుకంటే 2014లో కూడా వీళ్ళు ఈ తాకట్టు పార్టీలన్నీ కూడా కలిసి కూటమిగా అప్పుడు పోటీ చేసినాయి. అప్పుడు పోటీ చేసి వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారు. ఏవైతే హామీలు ఇచ్చారో 3 సెంట్లు ఇస్తామని అని చెప్పేసి వాళ్ళందరూ కలిసి ఇచ్చారు. ప్రశ్నిస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏ హామీ కూడా వాళ్ళు నిలబెట్టుకోలేక ఉద్యోగం, నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఒక్క హామీ కూడా వాళ్ళు నిలబెట్టుకోకుండా 2019లోకి వచ్చారు. అక్కడ ఓటమి చవి చూశారు. ఇప్పుడు మళ్ళీ అదే కూటమి మళ్ళీ దొంగ హామీలతో, దొంగ మేనిఫెస్టోతో మళ్ళీ రాబోతూ ఉంది. మనం అనుకుంటాం ప్రజలకు ఏం తెలియదులే, వాళ్ళు పిచ్చోళ్ళేనని చెప్పేసి. ప్రజలు మనందరికంటే మేధావులు, వాళ్ళు ఖచ్చితంగా ఈ కూటమికి బుద్ధి చెప్తారు. వాళ్ళు చేసేటువంటి ప్రతి ఒక్క హామీ కూడా అది బోగస్ హామీగా ప్రజలు తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అది ప్రజలకి చేర్చారు, చేర్చి చూయించారు. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి కూటమి అనేది అసలు దరిదాపులు కూడా ఉండదని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా.
సార్, 2014లో janasena ఏదైతే ఉందో అప్పటికి ఇంకా పార్టీ సరిగ్గా లేని పరిస్థితి అయితే ఉంది. అయితే 2019 తర్వాత ఒంటరిగా పోటీ చేసి పవన్ కళ్యాణ్ కూడా గెలవలేని పరిస్థితి ఉంది. ఈసారి janasena బలంగా ఉందని చెప్పేసి 21 సీట్ల వరకు తీసుకున్నారు. ఖచ్చితంగా 21-21 గెలుస్తామని janasena నాయకులు చెప్తున్నారు. దీని మీద మీరేమంటారు?
పిచ్చోళ్ళు తెలుగుదేశం వాళ్ళే janasena వాళ్ళని ఓడిస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎదగడం చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు. కాపు సామాజిక వర్గం ఎదగడం అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు. ఆయనకైతే, చంద్రబాబు నాయుడు గారికి అయితే వాళ్ళు కావాలి. అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఎవ్వరు అవసరం లేదు. కాబట్టి ఈ స్టేజ్లోనే జనసేనకు సంబంధించినటువంటి 21 సీట్లలో తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా చేస్తారు. ఓడించడానికి పూర్తిగా తెలుగుదేశం వాళ్ళు మాత్రమే చేస్తారని చెప్పేసి చెప్తున్నా. మొన్న చూసాం తెలంగాణలో ఏం చేసిందో చూసాం. ఈ చంద్రబాబు నాయుడు గారు పోయి కాంగ్రెస్ వాళ్ళకి అన్నారు, ఇక్కడికి వచ్చి bjp కి అన్నారు. ప్రజలు నమ్మట్లేదు అసలు. అక్కడ అదే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేసి అక్కడ ఏం చూశారో, ఎంత ఓట్ బ్యాంక్ అయితే ఆయన తెచ్చుకున్నారో అందరూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ అదే మోసం మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం వాళ్ళు మోసం చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నాను.
సార్, నిన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర స్టార్ట్ చేశారు. బస్సు యాత్ర స్పందన ఎలా ఉందంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఆ స్పందనే వేరు, ఇంకా దానికి చెప్పాల్సిన అవసరం లేదు. సిద్ధం సభలు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గంలో కాలు పెడతారో ఆ నియోజకవర్గం మంచి మెజార్టీతో గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల దగ్గర నుండి స్పందన ఎలా ఉందనేటువంటిది అడగాల్సిన అవసరమే లేదని చెప్పేసి చెప్తున్నా. బ్రహ్మాండమైనటువంటి స్పందన ఉంది. మా నాయకులందరూ కూడా ఆయన మా నియోజకవర్గానికి వస్తే చాలు మేము గెలిపిస్తాం. ఇప్పుడు మాదేం లేదు వేమూరులో, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తు మాత్రమే ఉంది. ఆయన వస్తే చాలు మళ్ళీ మంచి మెజార్టీతో గెలవడానికి అవకాశం ఉంటుంది. Okay, thank you. ఇక్కడ నక్కా ఆనందబాబు గారికి పట్టుంది అనేది మీరు చెప్పింది నిజమండి. పట్టు ఎవరి మీద ఉందంటే పెత్తందారుల మీద ఉంది. వేమూరు నియోజకవర్గంలో పెత్తందారుల మీద పట్టుంది. అసలు పేదరికంలో ఉండేటువంటి వాళ్ళ దగ్గర అసలు పట్టు కాదు కదా, ఏమీ లేదు. ఎందుకంటే ఏ పల్లెల్లోకి ఆయన వెళ్ళడు.
ఆ గ్రామానికి వచ్చాడంటే ఆ పెత్తందారులతోనే మాట్లాడేసేసుకుంటాడు, వాళ్ళతోనే చేసేసేసుకొని ఎలక్షన్ కూడా. అందుకే ఆయన ప్రచారంలోకి కూడా రావట్లా, గ్రామాల్లోకి రావట్లేదు ఆయన. ఆ పెత్తందారులతో మాట్లాడుకోవడం, హైదరాబాదులో మీటింగ్ అంటారు, విజయవాడలో మీటింగ్ అంటారు, గుంటూరులో మీటింగ్ అంటారు, తెనాలిలో మీటింగ్ అంటారు. వేమూరులో ఓట్లు అడగాల్సి ఉండి హైదరాబాదులో మీటింగ్లు పెట్టుకుంటారు. అంటే పెత్తందారులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళ మీద పట్టు సాధించడానికి, వాళ్ళ మీద వాళ్ళు చేసి చెప్పేటువంటి పనులు చేయడానికి మాత్రమే నక్కా ఆనందబాబు గారు ఉన్నారు. మరి వేమూరు నియోజకవర్గంలో మూడు పార్టీలు కలిపి వస్తున్నాయని అంటే ఖచ్చితంగా పేదల వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పెత్తందారుల వైపు bjp కానీ, janasena లో కానీ, తర్వాత తెలుగుదేశం, అంటే అన్నీ పెత్తందారికి సంబంధించినటువంటి. అయితే janasena కి సంబంధించి ఎవరినైతే janasena కాపు సామాజిక వర్గం ఎంతో వాయిస్తో మాకు రాజ్యాధికారం వస్తుంది, మాకు కూడా మాకు సంబంధించినటువంటి సామాజిక వర్గం అయినా ముఖ్యమంత్రి అయితే మాకు రాజ్యాధికారం వస్తుంది, మాకు కాపు కులం ఎంతో కొంత డెవలప్ అవుతుంది అనేటువంటి భావంతో janasena వైపు పరుగులు తీయడం జరిగింది. అయితే వాళ్ళు క్షుణ్ణంగా చూస్తూ ఈరోజు పొత్తులు కుదిరే సమయానికి ఎవరైతే janasena కు సంబంధించి లీడ్ చేస్తూ ఉన్నారో ఆయనే tdp కి తొత్తుగా మారిపోయి tdp పార్టీకి janasena పార్టీని తాకట్టు పెట్టి 24 సీట్లు అన్నారు, తర్వాత 21 సీట్లు అన్నారు. 21 సీట్లలో కూడా 6 సీట్లు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. అంటే ఏం చేస్తున్నారు ఆయన? అంటే ఆయన గెలవడానికో లేకపోతే ఆయనకు సంబంధించినట్టే చేయడమే కానీ తెలుగుదేశం పార్టీ ఏ కాపు సామాజిక వర్గం నాయకుడుగా చూసి ఆరాధ్య దైవంగా చూస్తున్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని చంపిందో, ఏ సైకిల్ గుర్తు వంగవీటి మోహన్ రంగా గారిని చంపిందో ఆ సైకిల్ గుర్తుకే ఈరోజు కాపు సామాజిక వర్గం వాళ్ళు ఓటేయాలి అని అంటే అటువైపుకి పవన్ కళ్యాణ్ గారు నడిపించాలంటే అది సాధ్యమయ్యేది కాదు. దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకి ఓటేసే ప్రశ్నే లేదని కాపు సామాజిక వర్గం వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. మీరు ఎప్పుడైతే పొత్తులు కుదిరినాయో ఆ సామాజిక వర్గం వెనక్కి తిరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ని పథకాలు కాపు నేస్తం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఏ కులాన్ని అనేది చూడలా, ఏ పార్టీ అనేది చూడలా, ప్రాంతం చూడలా, అన్ని రకాల ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పథకాలు ఇస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థని ఇచ్చారు, గ్రామాలు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి డెవలప్ చేశారు. ఇవన్నీ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉందామని చెప్పేసి కాపు సామాజిక వర్గం అంతా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు, janasena లో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు పరుగులు తీస్తున్నారు. ఇప్పుడు కూడా తిరుమల నుంచి కాపు సామాజిక వర్గం వాళ్ళు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
సార్, 2019లో ysrcp గెలుచుకోవటం జరిగింది. అయితే 2024లో కూడా ysrcp వేమూరు నియోజకవర్గం గెలుచుకోబోతుందంటారా?
ఖచ్చితంగా, ఇక అందులో డౌటే లేదు. 2019 కంటే ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నాం. ఎందుకంటే 2,70,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం ద్వారా పేద వర్గాలందరికీ కూడా ఆ సంక్షేమ ఫలాలు అందించడం జరిగింది. కాబట్టి ఎక్కువ శాతం పేద వర్గాలు ఉన్నటువంటి ఈ వేమూరు నియోజకవర్గం మంచి మెజార్టీతో గెలవబోతా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాను.
మేరుగు నాగార్జున గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి పదవి సాధించారు. మీరు కూడా రేపు అధికారంలోకి వస్తే మీరు మంత్రి పదవి కోరుకుంటున్నారా, లేక జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి మంత్రి పదవి ఇస్తారనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి వేమూరులో నువ్వు పోటీ చేయాలన్నా అని చెప్పేసి చెప్పినప్పుడు, వేమూరులో కాదన్నా ఎక్కడ మీరు శ్రీకాకుళంలో ఇచ్చినా నల్లమల్ల అడవుల్లో ఇచ్చినా కానీ నేను మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే ఆన్సర్ మీకు కూడా ఇస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వర్క్ చేస్తే చెప్తే పార్టీలో ఆ పని చేయడానికి నేను నా కుటుంబం అంతా కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నానంటూ కూడా వరికూటి అశోక్ బాబు గారు చెప్తున్న పరిస్థితే ఉంది. అయితే వేమూరు నియోజకవర్గంలో ఈసారి పెత్తనదారులకు పేదలకి మధ్య జరుగుతున్న యుద్ధంలాగా భావించి పెత్తందారులు ఎప్పుడు కూడా పెత్తందారులాగా ఉండరు, పేదల పక్షాన ysrcp ఉంటుందంటూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వేమూరు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఖచ్చితంగా ఎగరవేస్తామంటూ కూడా వరికూటి అశోక్ బాబు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, వేమూరు నుంచి.